Welcome to NAMITHA NEWS. తరగతి గదిలో అల్లరి చేస్తుందని బాలిక తలపై కొట్టిన టీచర్, చిట్లిన పుర్రె, కేసు నమోదు. పుంగనూరులో అమానుషం. క్లాస్ రూమ్ లో అల్లరి చేస్తుందని విద్యార్థిని తలపై కొట్టిన హిందీ టీచర్, చిట్లిపోయిన బాలిక పుర్రె ఎముక. బాలిక తల్లి రాత్రి పోలీసులకు ఫిర్యాదుతో వెలుగులోకి ఘటన. టీచర్పై కేసు నమోదు చేసిన పుంగనూరు పోలీసులు. హరి విజేతల కుమార్తె సాత్విక నాగశ్రీ భాష్యం పాఠశాలలో 6వ తరగతి విద్యార్థిని. ఈ నెల 10న తరగతి గదిలో అల్లరి చేస్తుందని ఆమె తలపై హిందీ టీచర్ స్కూల్ బ్యాగ్ కొట్టాడు. అదే స్కూల్లో బాలిక తల్లి విజేత పనిచేస్తున్నా మామూలుగానే కొట్టి ఉంటారనుకొని హాస్పిటల్కి వెళ్ళగా స్కానింగ్ చేసి బెంగళూరు వెళ్లాలని సూచించగా బెంగళూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చూపిస్తే పుర్రెముక చిట్లినట్టు ఆపరేషన్ చేయాల్సి ఉందని వెల్లడించడంతో న్యాయం కోసం పోలీసులను ఆశ్రయించామని వెల్లడిస్తున్న తల్లి. ఎంఈఓ నటరాజ పాఠశాలకు వెళ్లి విచారణ నివేదిక జిల్లా అధికారులకు వెల్లడిస్తామని తెలిపారు.
పరా.
ఏయ్ బీగాలి రాకూడదు. వాడు వచ్చి క్షమాపణ చెప్పి బిడ్డకి ఏదో ఒకటి చూసేంత వరకు వదలము. ఇన్ఫార్మ్ చేయండి, మేము వచ్చి చూపిస్తామంటే నా కొడుకు కొట్టేసి కొట్టేసి మెంటల్ నా కొడుకుని పెట్టుకొని స్కూళ్ళల్లో యాజమాన్యానికి బాధ్యత లేదా? యాజమాన్యానికి బాధ్యత లేదా? ఎవడు ముందరికి దిగిరాలా? నిన్నటి నుంచి పోరాడుతున్నాం మేము, మాకెవడేం చేస్తాడు? అందరు పత్రికలయా, ఈనాడు, ఈటీవీ, ఆంధ్రజ్యోతి అందరూ వస్తారు, చూస్తారు, పోతారు. పేపర్లు వేసుకునేంత వరకు ఏం లేదు. న్యాయం చేసేంతకంటే చేయండి. ఏమే ఎక్కడి వరకన్నా పోనీ వదలము. వాడు రావాల, వాడు క్షమాపణ చెప్పాలి. నా బిడ్డని ఎగతాళి చేస్తాడు వాడు. ఎవరు వాడు? వాడి పేరేమి? ప్రిన్సిపాల్ కాడు, భాష్యం స్కూల్ పుంగనూరు ప్రిన్సిపాల్. వాడు ఎగతాళి చేసినాడు. వాడు ఏడ తగిలిండేది నీకు? డాక్టర్ ఇచ్చినాడా కొట్టిండేది అని. అయ్యా ఆ బాబు చెప్పే లోపలనే ప్రోగ్రెస్ ఇచ్చినాడు, చెప్పే లోపలనే నేను డాక్టర్ అంటాడు. మరి ఎందుకు అడిగినావురా నా కొడుక నువ్వు? ఎందుకు అడిగినావు నువ్వు?
మేనేజ్మెంట్ నేను ఇక్కడికి వచ్చే కొందుకు ప్రిన్సిపాల్ అనేటువంటి అతను లేడు. వాడు అతను ఇదే పని మీద పోయినాను సార్, బయట పోయినాడు అన్నారు. కానీ ఎక్కడ పోయినాడు అనే విషయం కూడా మాకు ఇంకా తెలియజేయలేదు. మీరు ఉండేటువంటి వాళ్ళు ఎవరు మాకు జరిగినటువంటి విషయాన్ని మీరు తెలియజేయాలని నేను కూర్చున్నాను.
టీచర్ మీద
సార్, నేను ఈరోజు పేపర్ చూసిన వెంటనే మార్నింగ్ పేపర్ చూశాను. చూసిన తర్వాత ఇక్కడ ఒక పాఠశాలలో ఒక విద్యార్థిని కొట్టడం వల్ల దెబ్బ తగిలి వాళ్ళు ఆ హాస్పిటల్ పోయి చాలా ఇంజూర్ అయింది విషయాన్ని నేను పేపర్ చదివాను. చదివిన తర్వాత, చూసిన తర్వాత ఏ ప్రైవేట్ స్కూల్ అనేది ఉండింది. నేను మార్నింగ్ నుంచి ఏ ప్రైవేట్ స్కూల్ నుంచి అయినా విచారించుకున్న తర్వాత భాష్యం స్కూల్లో మేము 10వ తరగతి చదువుతూ ఉండే అమ్మాయి అనే విషయం తెలిసింది. దాని యొక్క విషయమే నేను ఇప్పుడు భాష్యం స్కూల్లో వాళ్ళ యొక్క ఆ సంఘటన ఏ విధంగా జరిగిందో విచారిస్తామనే దానికి వచ్చినాను. ఈ యొక్క సంఘటన జరిగింది విషయాన్ని ఇక్కడ ఉండేటువంటి ఏం ఉపాధ్యాయులతోనూ వాళ్ళతో అంతా మాట్లాడిన తర్వాత ఇక్కడ జరిగినటువంటి విషయాన్ని మా పై అధికారులకి తెలియజేసేదానికి ఉన్నాను సార్. వాళ్ళు ఏ విషయం అయితే చెప్తారో ఆ యొక్క విషయాన్ని నేను పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాను.
10వ క్లాస్ అమ్మాయి, ఆరో క్లాస్.
సార్, అమ్మాయి ఎవరు అనేటువంటిది ఇంకా నాకు ఇది కాలేదు సార్. మేనేజ్మెంట్ నేను వచ్చే కొంచెం మీరు కూడా వెంటనే వచ్చినారు. ఇంకా వాళ్ళు మేనేజ్మెంట్ విచారించి ఆ అమ్మాయితో కూడా, అమ్మాయి ఎక్కడ ఉందో పోయిందో విచారించి అమ్మాయితో కూడా మాట్లాడతాను. ఇక్కడ వీళ్ళు టీచర్స్తో మాట్లాడి, అక్కడ అమ్మాయితో మాట్లాడి జరిగినటువంటి సంఘటన ఏ విధంగా జరిగింది అనేటువంటి వాళ్ళ తల్లిదండ్రులతో కూడా మాట్లాడి పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాను ఈ యొక్క విషయాన్ని.
నమస్కారం అండి. పుంగనూరు పట్టణ సోదర సోదరీమణులకు నమస్కారం అండి. నిన్న మీరు పేపర్లో చూసింటారు, ఒక అమ్మాయి తల పగిలిపోయింది అనేసి. నేను వాళ్ళ కన్న తల్లినండి. నా పేరు కె విజేత. నేను మదనపల్లి, పుంగనూరు భాష్యంలోనే నేను బయాలజీ టీచర్గా 6th 7thకి వెళ్తున్నానండి. నేను మదనపల్లిలో 4 ఏళ్ళు పూర్తి చేశాను ఉద్యోగం. పెళ్ళైన తర్వాత ఇక్కడికి వచ్చి కరోనా తర్వాత నుంచి అంటే దగ్గర దగ్గర 5 సంవత్సరాలు నేను ఇక్కడే వర్క్ చేస్తున్నానండి. మా ఆయన ఒక 5 ఏళ్ల ముందు కరోనా టైంలో అంటే కిడ్నీ ప్రాబ్లంగానే ఆయన చనిపోయినాడండి. కిడ్నీ ప్రాబ్లంగానే చనిపోయినాడు ఆయన. రీసెంట్గా మా మామయ్య కూడా ఆయన హెల్త్ బాగలేకనే ఆపరేషన్ వల్లనే ఆయన కూడా తట్టుకోలేక ఆ స్థితిని ఆయన కూడా చనిపోయినాడండి. ఆయనకి హెవీగా షుగర్ ఉండింది. నా పేరు మీకు ముందే తెలుసు. పాప పేరు పి సాత్విక నాగశ్రీ మేడం. నేను, నా బిడ్డ, నేను ఇదే స్కూల్లోనే ఉన్నాము. నేను నా బిడ్డకి బయాలజీ టీచర్గా వెళ్తానండి. అమ్మాయి ఇడ్లీల క్యారీరు, మూడు ఇడ్లీల క్యారీరు, ఇంత సైజ్ క్యారీరు, హోంవర్క్ పుస్తకాలు అవి తీసుకొని బ్యాగ్లో పెట్టుకుని ఉండిందండి. ఆ అమ్మాయి ఏం చేసిందంటే, అమ్మ క్యారియర్ బయట నువ్వు తీసుకుంటే నేను స్కూల్లో నుంచి క్లాస్లో నుంచి రాలేనమ్మ, నీతో తినను, సార్ అరుస్తాడు, క్లాస్ రూమ్లోనే మూల ఎక్కడైనా తింటాను, కానీ ఇడ్లీలు తినలేను నేను, నాకు వడ తీసుకురాను. నేను దివ్యశ్రీ అనే తెలుగు మేడము హోటల్ పోయేసి వడలు తీసుకొచ్చాం. అందులోపనే హిందీ సార్ బయట వచ్చి, మీ పాపని నేను క్యారియరు రెండు మూడు పుస్తకాలు ఉన్న బ్యాగ్తో నేను కొట్టేశాను మేడం, దెబ్బ తగిలింది అని అన్నాడు. అప్పుడు పాప వస్తోంది, బయట నుంచి వస్తుంది అని చెప్తూనే ఉన్నాడు. అమ్మాయి ఎవరో తీసుకొస్తున్నారు. ఏమని నేను ఏదో బుడప అనుకునేసి పర్లేదు లేదు సార్ నేను రుద్దుతానని చెప్పాను. కానీ అమ్మాయిని ఇట్లా రుద్దుతుంటే నా ఈ భాగం ఇట్లా గుంతలాగా పడింది. నాకు భయం వేసి వెంటనే నేను బయట వచ్చేసాను. అప్పుడు నా బిడ్డ వచ్చింది. బిడ్డను పట్టుకునేసి ఇట్లా అన్నప్పుడు కనపడింది అది. నేను వెంటనే తీసుకొచ్చేసాను. నేను ఏడ్చుకుంటూ నేను ఇట్లా బయట వచ్చేసాను. ప్రిన్సిపల్ సారు నేను ఇట్లా నా బిడ్డను తీసుకొస్తున్నాను, ప్రిన్సిపల్ సార్ ఇట్లా వెళ్తున్నారండి. ఎంత నిర్లక్ష్య ధోరణిలో ఇట్లా చేతులు కట్టుకొని ఎంత నిస్సహాయంగా ఉంటే నా పరిస్థితి, నీ కనీసం ఏమమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, నీ బిడ్డ ఎందుకు ఏడుస్తున్నావు కూడా కనీసం ప్రశ్న లేకుండా గమ్మున వెళ్ళిపోయాడండి. మళ్ళీ ఏం జరిగిందో తెలియదు. ఇక్కడ నేను అక్కడ వెళ్తున్నప్పుడు హిందీ సార్ వెనకొచ్చాడు. ఆయన వెనకొచ్చాడు. మేము ఫస్ట్ శ్రేష్ఠ హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ ఏమంటే డాక్టర్లు 10:30కు వస్తుందని చెప్పారు. నాకు ఆలస్యం అవుతుందని చుట్టుపక్కల హాస్పిటల్స్ అంతా తిరిగి ఇంకా కాదనేసి నేను అప్పటికే డాక్టర్ వచ్చే టైం కాబట్టి నేను శివప్రసాద్ దగ్గరికి వెళ్ళాను. ఆయన మేము కాసేపు ఆలస్యంగా వచ్చాడు. అంటే మేము తొందరగా వెళ్ళాం కాబట్టి సార్ వచ్చారు, చూశారు. ఇమీడియట్గా కొంచెం ఫీవరిష్గా ఉంటే అమ్మాయి బాగుండదు అనేసి పారాసిటమాల్ ఇచ్చారు. వెంటనే జ్యోతి సిటీ స్కాన్కి రెఫర్ చేశారండి. మదనపల్లిలో ఆర్టీసీ బస్ స్టాండ్కు ఎదురుగా ఉంది. అక్కడ చూపిస్తే అమ్మాయిని స్కాన్ చేశారండి. స్కాన్ చేస్తే డిప్రెషన్ అంటే చీలడము, అంటే ఒక రకంగా చెప్పడం అంటే చిట్లడము, చిట్లి హోల్ పడుతుంది అనమాట, చిట్లడము. అదే ఎడమవైపు కొట్టాడు కాబట్టి ఆ అమ్మాయికి కొట్టిన సమయంలో ఏమైందంటే ఎడమవైపు మీకు తెలిసిందేనండి, దాని ఎఫెక్ట్ ఎడమవైపు చెప్పి పిట్స్ లక్షణాలు కనపడి ఇట్లున్నాయి. అతను పక్కన ఆడవాళ్ళని కానీ ఎవరైనా కానీ సహాయం కోసం పిలవకుండా ఆయనే ఉద్దేశపూర్వకంగా చేతులు విడబీగడము, బలవంతంగా ఇట్లా చేయడం చేశాడంటండి. వెంటనే అమ్మాయికి కడుపు నేను తీసుకెళ్లేటప్పుడు కడుపులో తిప్పుతున్నామని అంటే ఉండి నన్ను హాస్పిటల్కి వెళ్ళేద్దామన్నాము. సిటీ స్కాన్ చూపించుకున్నాము. ఆమె రెఫర్ చేశారు, మీరు నారాయణ కన్నా సెయింట్ జాన్ కన్నా వెళ్ళమన్నారు. మేము తర్వాత ఆ రోజు మేము అబ్జర్వేషన్ చేసి మరుసటి రోజు మేము సెయింట్ జాన్ హాస్పిటల్కి వెళ్ళామండి. అక్కడ చికిత్స చేశారు. మాకు ఒక ట్యాబ్లెట్ ఇచ్చారండి. మేము అది తీసుకున్న తర్వాత ఏం చెప్తున్నారని అంటే, మా దెబ్బ అయితే తగిలింది, అక్కడెక్కడ ఏదైతే పొర ఉంటుందో, ఏదైతే రక్షణ పొర ఉంటుందో అదే అక్కడే అది చిట్లి రక్తస్రావము 2-3 చోట్ల అయిందమ్మా, మీరు ఈ ట్యాబ్లెట్ పిట్స్ ట్యాబ్లెట్లు వాడండి, 3 రోజులు 4 రోజులు అబ్జర్వేషన్ చేయండి, ఎందుకంటే ఆ బాబు తగిన వయసుకు కావాల్సిన మందులు కాదు కాబట్టి అబ్జర్వేషన్ చేయమన్నారు. సో మేము అందుకనేసి పోలీస్ స్టేషన్ కూడా ఆలస్యంగా రావడానికి నా బిడ్డ ఆరోగ్యం ముఖ్యం కాబట్టి తనని పర్యవేక్షణలోనే నేను సమయాన్ని కేటాయించినానండి. తర్వాత నేను నా చెల్లెలు, నా బిడ్డ బుక్స్, నేను స్కూటీలో వస్తానండి, అవి ఇక్కడే ఉండిపోయినాయి, తీసుకొద్దామనేసి నేను మళ్ళీ పుంగనూరు వచ్చానండి. స్కూల్కి వెళ్ళాను. వాళ్ళు నా బిడ్డ కూడా నా పైనే వచ్చింది. నేను క్లాస్లోకి వెళ్ళి ఆ పాప పుస్తకాలు అంటే అతను ఏ బ్యాగ్తో కొట్టాడో ఆ బ్యాగ్ అక్కడ లేదండి. ఆ బ్యాగ్ ఏమంటే పిల్లల్ని అడిగితే అక్కడ ఎవరో ఇంగ్లీష్ టీచరు తీసుకొచ్చేసి కెమిస్ట్రీ ల్యాబ్ అంటే ఇంకొక అంతస్తు మార్చారు, అక్కడ పెట్టేశారండి. దాంట్లో ఇడ్లీ లేవు, పుస్తకాలు లేవండి. అంటే మీరు ఆలోచించండి ఆడ ఏం జరిగిందనేసి. అంతగా మార్పు చేయాల్సిన అవసరం ఏమండి? ఇది న్యాయమేనా? మనకి సమస్య తెలిస్తే మనం దాన్ని పరిష్కరించుకోవచ్చు. దాన్ని తారుమారు చేస్తే ఎలాంటి సమస్య ఏమి అనేది మనకి ఎలా తెలుస్తుందండి?
మేడం,
నిజమా ఆయన పేరు సలీం బాషా అండి. ఆయన భార్య వచ్చి గవర్నమెంట్ టీచర్, ఆయన ఎస్జిటి టీచర్. ఆయనకి ఒక బిడ్డ ఉందండి. ఆయన రీసెంట్గానే చేశాడు. ఆయన ఊతపదం ఏం తెలుసా అండి, బయట టీచర్స్ ఉంటారు కదా సార్, మేము మేడం పిల్లల్ని అతి చేస్తే రాయకపోతే నాకు చెప్పండి, కొట్టేయండి మేడం, చంపేయండి మేడం, కర్త కర్మ క్రియ నేనే చూసుకుంటాను, ఊతపదంగా మార్చుకున్నాడు. నేను చెప్పాను అట్లా చేతి వాకు నోటికి వస్తుంది, నోటి వాకు చేతికి వస్తుందండి, మీరు మైండ్లో పెట్టుకున్నారనుకోండి అది ఎప్పుడైనా చేతికి వస్తుందని నేను చాలాసార్లు చేశాను. నా టైం బాగాలేక అది నా బిడ్డకే జరిగిందండి. ఏం న్యాయమో. పైగా నేను స్కానింగ్ తీసుకుని మా చెల్లెలు నేను వచ్చిన తర్వాత సార్కి నేను పైకి వెళ్ళినప్పుడు సార్ నా బిడ్డని నిర్లక్ష్యంగా, ఏమ్మా భలే తగిలేసిందంటే నీకు, ఎక్కడ తగిలిందమ్మని వెటకారంగా నవ్వాడు. అమ్మాయికి ప్రిన్సిపల్ సార్ ఆకుతోట సుబ్రహ్మణ్యం సార్, మా ప్రిన్సిపల్ సార్ అంత గౌరవంగా ఒక చిన్న బిడ్డను అడిగే విధానం, భలే తగిలేసిందంటే అని ఇట్లా తుడుచుకున్నాడు. అంటే నూనె అంటుకుంటుంది కదా బిడ్డకి. ఏమన్నా న్యాయమా? ఆయనకి ఇద్దరు బిడ్డలండి, ఈ స్కూల్లోనే చదువుతారు. చిన్న బిడ్డ ఒక ఆయన. తర్వాత పాప కింద పంపించేసి సార్ స్కాన్ నన్ను అడిగాడు ఏమని,
ఆ పక్క బొమ్మ.
నేను జాయిన్ అయ్యాను. 2010 నుంచి 2014 వరకు నేను మదనపల్లి భాష స్కూల్లో నేను వర్క్ చేశానండి. ఆ విధంగానే నవీన స్కూల్ కదా, ఎల్కేజీ నుంచి ఇక్కడ చదువుతుంది. మొదటి నుంచి కూడా ఆ టీచర్ కూతురే అనేది ఎటువంటి ఎడ్యుకేషన్లో కూడా అమ్మాయిని ఇది చేసేవారు కాదు. సరే నేను పట్టించుకోలేదు. సరే ఏదో ఏదో ఇంప్రూవ్ అవుతుందనేసి ఆశతోనే నేను ఉండినాను సార్.
నా పేరు ఎన్పి సురేష్, సీమాంధ్ర విద్యార్థి సంక్షేమ సమైక్య రాష్ట్ర అధ్యక్షులు. ఈ నెల 10వ తారీఖున పుంగనూరు భాష్యం పాఠశాలలో పి సాత్విక నాగశ్రీ పైన జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము. ప్రైవేట్ పాఠశాలల్లో నిత్యం రాష్ట్రంలో ఎక్కడో ఒకచోట విద్యార్థులపై దాడి జరుగుతున్నది. దీనికి మొత్తానికి కూడా ప్రభుత్వ విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యమని స్పష్టంగా తెలియజేస్తున్నాము. 10వ తారీఖున దాడి జరిగి సాత్విక ఆసుపత్రుల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న సదరు భాష్యం పాఠశాల కానీ విద్యాశాఖ అధికారులు కానీ పట్టించుకోవడం చాలా దురదృష్టకరం. నిన్న సాత్వికకి పరిస్థితి విషమించడంతో ఒక బెంగళూరులోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారంటే ఎంత తీవ్ర స్థాయిలో దెబ్బ తగిలి ఉంటుందో మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. చట్టాలన్నీ కూడా ప్రైవేట్ పాఠశాలలకు చుట్టాలుగా మారిపోయాయి. విద్యాశాఖ అధికారులు మామూలు మత్తులో మునిగి ఈరోజు ప్రైవేట్ విద్యా సంస్థలపై ఎటువంటి దాడులు చేయడం లేదని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యం వల్ల భావితరాల భవిష్యత్తు విద్యార్థులు ఈ విధంగా దెబ్బలు తింటూ ఆరోగ్యం పాలవుతున్నారు. వాళ్ళ భవిష్యత్తు ఏంటని ఈ విద్యాశాఖ అధికారులు ప్రశ్నిస్తున్నాం. జాతీయ విద్యా హక్కు చట్టం పేపర్లకు మాత్రమే పరిమితి అయినదని ఈరోజు తెలియజేస్తున్నాము. మా విద్యార్థి సంఘం ద్వారా విద్యాశాఖ అధికారులకు హెచ్చరిస్తున్నాం. వెంటనే భాష్యం పాఠశాల గుర్తింపు రద్దు చేయాలని, ఆ దాడికి పాల్పడిన ఉపాధ్యాయుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని హెచ్చరిస్తున్నాం. వేలకు వేల ఫీజులు, లక్షలకు లక్షల ఫీజులు వసూలు చేస్తూ తల్లిదండ్రులు కడుతున్నా తమ పిల్లలకి భద్రత లేకుండా ఈ విధంగా ఉపాధ్యాయులు దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అని హెచ్చరిస్తున్నాం. ప్రభుత్వ నిబంధనలు ఫీజులు ఇంతే వసూలు చేయాలని ఉన్నా కూడా విద్యాశాఖ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకుండా లక్షలకు లక్షలు ఫీజులు వసూలు చేస్తున్నారు. దీనిపై విద్యాశాఖ అధికారులు కళ్ళు కనపడనట్టు వ్యవహరిస్తున్నారు. దీన్ని కూడా విద్యాశాఖ అధికారుల దృష్టికి తీసుకొస్తున్నాం. వెంటనే పి సాత్విక నాగశ్రీకి న్యాయం చేయాలని, పాఠశాల యాజమాన్యం గుర్తింపు రద్దు చేయాలని, ప్రభుత్వం దీనిపైన ఒక విచారణ కమిటీ వేసి ప్రైవేట్ పాఠశాలల్లో విద్యార్థులపై జరుగుతున్న దాడిని పై ఒక రిపోర్టు తీసుకొని అలాంటి పాఠశాలలను వెంటనే మూసివేయాలని చెప్పి కూడా మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ప్రైవేట్ పాఠశాలల్లో కనీసం విద్యా అర్హతలు లేని ఉపాధ్యాయులు ఉన్నారు. ఇది స్థానికంగా ఉన్న ఎంఈఓ కానీ, జిల్లా అధికారి డిఈఓ కానీ ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్లే ఈరోజు ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయని మేము ఈరోజు తెలియజేస్తున్నాం.